Hello everyone, welcome to our channel. నేను మీ జాకిర్ హుసేన్. మయసభ వైఎస్ రాజశేఖర్ రెడ్డి అలానే నారా చంద్రబాబు నాయుడు గారు వీళ్ళిద్దరి ఫ్రెండ్షిప్ ఎలాంటిదో ఏపీలో ఉండే ప్రతి ఒక్కరికి తెలుసు. సో వీళ్ళిద్దరి ఫ్రెండ్షిప్ మీద ఒక మూవీ వచ్చింది, అదే మయసభ. సో దీని గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హలో సార్, నమస్తే.
నమస్తే జకీర్.
సో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అలానే నారా చంద్రబాబు నాయుడు గారు వీళ్ళిద్దరి ఫ్రెండ్షిప్ మీద ఒక మూవీ రాబోతుంది సార్, అసలు ఏం చెప్తారు?
యాక్చువల్గా రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు పార్టీ పరంగా ఆగర్భ శత్రువులేమో కానీ వ్యక్తిగతంగా ఇద్దరు మంచి మిత్రులని చాలా సందర్భాల్లో చాలామంది చెప్పారు. దాన్ని ఒక అవుట్లైన్ అనుకుంటే దాన్ని డెవలప్ చేసే స్క్రిప్ట్గా ఎప్పటి నుంచో డ్రీమ్ ప్రాజెక్ట్గా చేయాలనుకున్నారు దర్శకుడు దేవకట్ట.
అవును అవును.
దేవకట్ట అనగానే మనకు ఫస్ట్ ప్రస్థానం సినిమా గుర్తొస్తుంది. అద్భుతమైన screen play, extraordinary movie.
Yes.
అంటే సమాజంలో అంటే కొన్ని రకాల సంతానాలు దాన్ని భలే చూపించాడు. అది మనం అక్కడ పదం వాడొచ్చు నేను వాడకూడదు తెలీదు. భర్త చనిపోతే ఇద్దరు పిల్లలున్న ఒక ఇల్లాల్ని మరలా ఆ ఇంట్లో చేదోడు వాదోడుగా ఉండే ఒక పనివాడో లేదంటే సహచరుడో పెళ్లి చేసుకోవడం వల్ల వాళ్ళిద్దరికి పుట్టిన వాడి వల్ల వచ్చిన కలతలు సినిమాగా చూపించారు. చాలా బాగుంటుంది సినిమా, Blockbuster movie.
Yes.
అది హిందీలో కూడా రీమేక్ చేశారు. ఆ తర్వాత బెజవాడ రౌడీలోనే ఏదో సమ్ తీశారు, పెద్దగా క్లిక్ అవ్వలేదు కానీ. సో ఆయన ఎప్పటి నుంచో రాసుకుంటున్న స్క్రిప్టు ఈ రెడ్డి నాయుడు అనే స్క్రిప్ట్. దాన్ని మీరు అన్నట్టు వెబ్ సిరీస్గా మయసభ అంటే సినిమా అనేది 2.5 గంటల్లో మహా అయితే 3 గంటల్లో చూపించగలగాలి.
Yes.
ఇంకా ఎమోషనల్గాను ప్రతి సన్నివేశాన్ని కూడా తెరకెక్కించాలి. పైగా సినిమాటిక్ ఎమోషన్ ఎలా ఉంటుందంటే కొంచెం ఎమోషనల్ ఎక్కువగా క్యారీ అవ్వాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ హీరో అనేవాడు విలన్ని కొడితే మామూలుగా పడతాడు అక్కడ, కానీ అంత దూరం వెళ్ళి పడ్డాడు అని అంటే అంత ఎఫెక్టివ్గా కొట్టాడు, వీడు అంతగా రగిలిపోయినాడు అని చెప్పే ఉద్దేశంలో ఆ సీన్ ఎలివేట్ చేసి పెడతారు.
Yes. Yes.
So అట్లాంటి ఎలివేషన్స్తో సినిమా రక్తి కట్టించాలంటే దానికి సరైన మార్గం వెబ్ సిరీస్.
అవును.
ఇంకోటి కూడా వెబ్ సిరీస్కి ప్లస్ పాయింట్ ఏంటంటే దాన్ని ఏమంటారు, సెన్సారు అబ్జెక్షన్ ఉండదు. సో సెన్సార్ కట్ ఉండదు కాబట్టి వెబ్ సిరీస్లో తను చెప్పాలనుకున్నది కూలంకుషంగా విపులీకరించి చెప్పడం అనేది దర్శకుడికి వీలవుతుంది.
Yes sir.
So అందువల్ల చాలామంది వెబ్ సిరీస్ ద్వారా తమ దర్శకత్వ ప్రతిభని ప్రూవ్ చేసుకుంటున్నారు. అయితే ఈయన దేవకట్ట వెండితెరకు దర్శకత్వం వహించిన ఇది రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఎంత మంచి మిత్రులో కెరియర్ స్టార్టింగ్లో అనే దాని మీద ఒక కథను అనుకుని దాని కొంచెం సినిమాటిక్ ఎలివేషన్స్ ఉంటాయి కదా, కొంత కల్పితం,
Yes sir.
అలాగే యాడ్ చేసి తీశారనుకుంటా. ఇప్పుడు మన ట్రైలర్ చూసినా కూడా అర్థమవుతుంది.
ఎస్ సార్, అట్లానే ఇప్పుడు చాలామందికి దీని మీద డౌట్ వస్తుంది ఏంటంటే రెడ్డి విఎస్ నాయుడు, సో ఈ తరహాలో విఎస్ అంటే ఏ తరహాలో వర్సెస్ లాగా ఏమన్నా ఉంటుందా అని కూడా చర్చలు జరుగుతుంది.
వర్సెస్ యాక్చువల్గా మీరు బాలయ్య గారు ఎన్టీఆర్ గారు జీవిత కథని తెరకెక్కించారు. కథానాయకుడు, మహానాయకుడు అని రెండు ఎపిసోడ్, అదే రెండు మూవీస్ వచ్చాయి, పార్ట్ 1 పార్ట్ 2గా.
ఎస్.
కథానాయకుడు ఏంటంటే ఎన్టీఆర్ గారు కెరియర్ ఎలా స్టార్ట్ అయింది, ఆయన ఫస్ట్ ప్రభుత్వ ఉద్యోగం చేసి రాజీనామా చేసి మద్రాసు వెళ్ళిపోయి సినిమాలు ఎలా ప్రయత్నించారు, పిల్లలు పుట్టడం, అందులో ఒక ఆయన పెద్దవాడు రామకృష్ణ అనే ఆయన చనిపోవడము, ఆ తర్వాత ఆయన దాని పేరు మీద స్టూడియో కట్టడం, ఏ అంశమైతే ఏదది దివిసీమ అంశం ఏదైతే ఎన్టీఆర్ గారిని కలిచివేసిందో ఆ తర్వాత రాజకీయాల్లోకి రావడం, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఏదైతే అప్పటి ఆయన ఎవరు మనోహర్ గారి తండ్రి, ఆయన కాంగ్రెస్ రాత్రి రాత్రి ప్రభుత్వాన్ని మార్చేయడం ఇందిరాగాంధీ హయాంలో, దాని తర్వాత ఈయన ఎమ్మెల్యే అందరూ ఢిల్లీకి తీసుకెళ్ళడం, ఆ ఉదంతం అంతా మహానాయకుడిలో చూపించారు.
ఎస్. ఓకే.
సో అట్లా అందులో కూడా కథానాయకుడి సినిమాలో ఎన్టీఆర్ గారికి చంద్రబాబు నాయుడు గారు ఒక వ్యక్తిని పరిచయం చేస్తారు. సార్ ఈయనే నా మిత్రుడు రాజశేఖర రెడ్డి అని. అంటే నారా చంద్రబాబు నాయుడు గారు, ఎరుగూటి సందింటి రాజశేఖర రెడ్డి గారు, వీళ్ళు పూర్తి పేరు వైఎస్ రాజశేఖర రెడ్డి అదే కదా, ఇద్దరు మంచి మిత్రులు.
ఓకే. Yes.
And more over Chandrababu Naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు ప్రతిపక్ష నేతగా ఉన్నారు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నేతగా ఉన్నారు.
ఎస్.
కానీ ఎప్పుడు కూడా ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళి మీ ఆవిడలాగా నీ తల్లిలాగానే ఎప్పుడు మాట్లాడలే, మాట్లాడుకోలే.
అవును.
రాజకీయ పరంగానే విమర్శించుకున్నారే తప్ప ఇప్పుడు దుర్భాషలాడలే. అండ్ మోర్ ఓవర్ ఇద్దరు బయట ఎక్కడైనా కలిస్తే ఏం నాయుడు ఏం రెడ్డి అనుకుని కరచాలనం చేసుకుని మాట్లాడుకునేవారు కూడా, ఒకే సోఫాలో కూర్చొని ముచ్చటించుకునేవారు. ఏదో కథాకార్యంకి ఇద్దరు, ఒకరు ముఖ్యమంత్రిగా, ఒకరు అధికార ప్రతిపక్ష నేతగా వెళ్ళినప్పుడు కూడా అలా ఉండేవారు తప్ప ఎడమొహం పెడమొహంగా ఎప్పుడూ లేదు. సో అది చాలామందికి తెలిసిన విషయం. అది ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు, అదే రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రభుత్వంలో ఉన్న డీజీపీ వాళ్ళని పోలీసుల మీద చాలా సీరియస్ అయ్యారట.
ఓకే.
రాజశేఖర రెడ్డి గారి బాడీ వెళ్తుంటే అసలైన వ్యక్తులు ఎవరు, ఆ బాడీతో పాటు ఉండాల్సిన వాళ్ళు ఎవరు? విజయమ్మ గారు, షర్మిలమ్మ గారు, జగన్ గారు. వీళ్ళు కదా ముందు వీళ్ళకి ప్రయారిటీ ఇవ్వకుండా వాళ్ళ ముందు ప్రభుత్వ లాంఛనాలు తీసుకెళ్ళిపోయి వీళ్ళని ఎక్కడో వదిలేస్తే ఎట్లా అని చెప్పి డీజీపీ గారి మీద కూడా సీరియస్ అయ్యారట.
ఎస్.
సో అంటే ఇడుపులపాయలో ఆయన సమాధి చేసేటప్పుడు. సో అంటే అలాగా వృత్తి వృత్తిగానే చూశారు తప్ప వ్యక్తిగత కక్షలు కార్పణ్యాలు ఎన్నో ఎప్పుడు పెట్టుకోలే.
ఎస్.
సో అట్లాంటి వాళ్ళిద్దరి స్నేహాన్ని, ఎవరు స్నేహాన్ని ఎవరు ఎలా వాడుకున్నారు, ఎవరు రాజకీయ పరంగా ఎలా పోటీగా ముందుకెళ్లారనే థీమ్ని దేవకట్ట చాలా అద్భుతమైన స్క్రీన్ ప్లే చేశారనిపిస్తుంది. అందులో చంద్రబాబు నాయుడు గారి క్యారెక్టర్ మన ఆది పినిశెట్టి, రవిరాజా పినిశెట్టి గారి అబ్బాయి, చాలా సినిమాలు చేశారు.
ఎస్.
రంగస్థలము, సరైనోడు, చాలా సినిమాల్లో హీరోగాను విలన్గాను కూడా చేశారు.
ఎస్ సార్. అవును.
ఆయన్ని చంద్రబాబు నాయుడు గారి క్యారెక్టర్ గాను, ఇకపోతే చైతన్యరావు అని 30 Weds 21 అని ఒక వెబ్ సిరీస్ అనాలో యూట్యూబ్ మూవీ అనాలో షార్ట్ ఫిల్మ్ టైప్లో వచ్చింది. అది చాలా క్లిక్ అయింది. అందులో 1, 2 కూడా క్లిక్ అయింది. సో అందులో హీరోగా చేసిన అతను తర్వాత ఒక సినిమా కూడా చేశారు హీరోగా.
Okay.
ఆయన రాజశేఖర రెడ్డి గారి పాత్ర పోషించబోతున్నారు.
ఓకే.
ట్రైలర్ కూడా మనం చూస్తే స్టార్టింగే ఏదైతే ఎన్టీఆర్ గారిని ఆయన అప్పుడు లక్ష్మీపార్వతి గారు ఉన్న విషయాలు ఏవైతే చాలామంది సీనియర్ జర్నలిస్ట్ చెప్పినట్టుగానే ఏదైతే ఆ ఉదంతం ఉందో దాని నుంచి బయటపడాలని చాలామంది ఎమ్మెల్యేలు చంద్రబాబు నాయుడు గారి చుట్టూ చేరి హోటల్ వైస్రాయ్, ఇప్పుడే దాన్ని మెరిడియన్ ఏదో అయిపోయింది అనుకో, మెరిడియన్ ఏంటో మ్యారియట్, హోటల్ మ్యారియట్ అయిపోయింది ఇప్పుడు అది.
Yes. Okay. So
so అక్కడ హోటల్ ఉదంతము, ఆ హోటల్ నుంచి చంద్రబాబు నాయుడు గారు రాజశేఖర రెడ్డి గారు ఫోన్ చేసినట్టుగా ఒక సరదా అయిన సంభాషణ, అంటే ఎవరిని మనోభావాలు కించపరచకుండా తెరకెక్కించారన్నట్టుగానే ఉంది అక్కడ.
yes sir, actually గతంలో మనం చూసుకుంటే ఇప్పుడు వర్మ గారు అంటే రామ్ గోపాల్ వర్మ గారు నిర్మించిన, ఆర్జీవి గారు నిర్మించిన మూవీ, సో కొంచెం వ్యతిరేకంగా, ఆ తర్వాత మళ్ళీ ఇంకొక వెబ్ సిరీస్ చాలా వచ్చినాయి పొలిటికల్గా, లక్ష్మీ ఎన్టీఆర్ అని.
ఆర్జీవిగా అవును, లక్ష్మీస్ ఎన్టీఆర్ అని ఒకటి ఏదో తీశారు.
సో ఇవన్నీ చూశాక ఇప్పుడు మనం ఇది కూడా చూస్తే ఒకవేళ అట్లాగే ఆ తరహాలోనే ఏమన్నా ఊహించుకోవచ్చు అంటారా?
అవును అవును.
సో లేకుంటే వీళ్ళిద్దరి ఫ్రెండ్షిప్ని చూపించారనుకోవచ్చు అంటారా?
అంటే అదేనండి, ఇప్పుడు వీళ్ళిద్దరూ మంచి మిత్రులు, రాజకీయ పరంగా ఇద్దరూ పోటీ పడ్డారు తప్ప వ్యక్తిగతంగా ఎప్పుడు ఇదవ్వలేదు అనేలాగే ఉంది కదా.
ఎస్.
లేకపోతే అంత ధైర్యం ఎలా రీచ్ చేస్తాడు ఆయన? పైగా ఒకవైపు అనుకోడు మహానుభావుడు రాజశేఖర రెడ్డి లేడు, ఒక మహానుభావుడు, ఇంకో మహానుభావుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఆయన కదా. సో ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి గురించి ఎలాగా తప్పుగా చూపించగలుగుతారు ఏ ఆధారాలు లేకుండా?
ఎస్.
ఆ రోజు విట్నెస్గా ఉన్న వాళ్ళు చాలామంది, మురళీమోహన్ గారు లాంటి వాళ్ళు, దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు లాంటి వాళ్ళు ఈ రోజుకి ఉన్నారు.
ఎస్.
వాళ్ళు కూడా చాలా సందర్భాల్లో చెప్పారు కదా ఎవరు తప్పు, ఎందుకు అలా చేయాల్సి వచ్చింది, నిజంగా ఆ రోజు అలా చేయకపోతే ఈ రోజుకి టీడీపీ ఉండేది కాదేమో అనేది చాలామంది అభిప్రాయం, నా అభిప్రాయం కూడా.
ఎస్.
మేబీ బాబుగారు హయాం వచ్చాక ఈ రోజుకి టీడీపీ నాలుగోసారి మరలా ఆయన ముఖ్యమంత్రి అయ్యాడని అంటే టీడీపీ విలువలు కాపాడుతున్నట్ట కాపాడినట్ట అంతే కదా.
ఎస్. అవును, కాపాడుతున్నట్టు.
ఈవెన్ ఎన్టీఆర్ గారి యొక్క వారసులు కూడా టీడీపీలో కొనసాగుతూనే ఉన్నారు, బాలయ్య గారు కానీ ఇంకా సమ్ మిగతా వాళ్ళు కానీ, ఇప్పుడు హరికృష్ణ గారు అమ్మాయి కానీ వీళ్ళందరూ కూడా.
అవును.
సో అక్కడ ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు దాన్ని అప్రతిష్ట పాలు చేసేలాగా ఉంటే వాళ్ళు ఎవరు కొనసాగేవారు కాదు కదా.
ఎస్.
సో ఆ రోజు అలా చేయడం వల్ల చాలామందికి మంచి జరిగిందనేది చాలామంది అనుభవజ్ఞులు చెప్పిన మాట, నా అభిప్రాయం కూడా అదే. చూద్దాం మరి మయసభ అనే టైటిల్తో ఈ సిరీస్ సీజన్ 1 సీజన్ 2 కూడా వెళ్తుందా, సీజన్ 1లోనే కంక్లూడ్ చేస్తారా అనేది ఇంకా క్లారిటీ లేదు నాకైతే అది.
Okay. Okay sir, thank you.
Thanks అమ్మా.